హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ పెసరట్టుని దాని కాంబినేషన్లో చేసుకునే allam chutneyని రెండు ఒకే వీడియోలో సింపుల్గా టేస్టీగా హెల్తీగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. నేను చెప్పే ప్రకారంగా చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు పెసర్లని తీసుకోండి. ఒక కప్పు పెసర్లకి పావు కప్పు బియ్యం తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అందులోకి పావు టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకొని వాటర్ పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోండి. పెసర్లకు ఏదైనా దుమ్ము ధూళి ఉన్నా పోతుందండి, కాబట్టి కనీసం రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకొని వాటర్ అంతా వంపేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని మూత పెట్టుకొని కనీసం ఏడెనిమిది గంటల పాటు దీన్ని నానబెట్టుకోవాలండి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకునే పని అయితే నైటే నానబెట్టుకొని పెట్టుకోండి, మార్నింగ్ దీన్ని బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఎనిమిది గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మంచిగా నానిపోయినాయి కదా. ఇప్పుడు వీటిలో నుండి వాటర్ని వంపేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు అందులోకి కొద్దిగా వాటర్ని, కట్ చేసి పెట్టుకున్న రెండు లేదా మూడు పచ్చిమిర్చిని, ఒక ఇంచు అల్లంని వేసుకోండి. ఇది వేయడం వల్ల pesarattu టేస్ట్ చాలా బాగుంటుందండి. కాబట్టి పచ్చిమిర్చి ఇంకా అల్లంని స్కిప్ చేయొద్దు, కంపల్సరిగా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అందులోకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ని వేసుకొని దోశ పిండి కన్సిస్టెన్సీ కంటే కొద్దిగా లూజ్గా కలుపుకోవాలండి పిండి, లేదంటే మీకు pesarattu మందంగా వస్తుంది. చూపిస్తున్నాను చూడండి, నేను ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి, కొద్దిగా జారుడుగా ఉండాలి పిండి. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టుకొని మనం allam chutneyని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని ముందుగా వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత కారానికి తగినట్టుగా పది లేదా పదిహేను ఎండుమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న ఎండుమిర్చి కారం అంతగా లేదండి, కొద్దిగా ఎక్కువగా తీసుకున్నాను. మీ కారానికి తగినట్టుగా తీసుకొని పావు కప్పు అల్లం ముక్కల్ని వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, చిన్న నిమ్మకాయ సైజు కంటే తక్కువ చింతపండును వేసుకోండి. చింతపండు మరీ ఎక్కువగా వేయద్దు, పుల్లగా అయిపోతుంది కాబట్టి కొద్దిగానే వేసుకొని ఇదంతా కలుపుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇది ఒక నిమిషం ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత టీ గ్లాస్తోని హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోండి. మరి వాటర్ ఎక్కువగా వేయద్దండి, కొద్దిగా వేసుకొని కలుపుకొని ఈ వాటర్ ఇంకిపోయి కొద్దిగా దగ్గర అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది కొంచెం దగ్గర అయింది కదా. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల బెల్లం వేయండి. బెల్లం వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది allam chutneyకి. వేసుకొని ఇదంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దీని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
చూడండి, మనం ఫ్రై చేసుకున్నాం కదా, వాటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని అవసరమైతే కొద్దిగా వాటర్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, మనకి allam chutney రెడీ అయిపోయింది. ఇందులోకి పోపు ఏమీ అవసరం లేదండి, డైరెక్ట్గా తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు pesarattu కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా పిండిని వేసుకొని మనం దోశను ఏ విధంగా వేసుకుంటామో సేమ్ అదే విధంగా వేసుకోండి. pesarattu వేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి, అప్పుడే అతుక్కోకుండా మంచిగా స్ప్రెడ్ అవుతుంది. ఇది కొంచెం కాలి డ్రై అయిన తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోండి. ఉల్లిగడ్డ ముక్కలు ఇందులోకి చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ pesarattu ఒక సైడ్ కాలితే సరిపోతుంది, మనం రెండు సైడ్లు కాల్చుకొని అవసరం లేదు. ఒక సైడ్ కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకున్నారంటే మనకి pesarattu రెడీ అయిపోయింది. చూశారు కదా pesarattu దాని కాంబినేషన్గా చేసుకుని allam చట్నీని ఎంత సింపుల్గా చేసి చూపించానో. నేను చెప్పే విధంగా చేసుకోండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీకు పదిహేను నుంచి ఇరవై నిమిషాలలో మీకు బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.